Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఈ ఖమ్దర్ నాయక్ అండి, శాస్త్రవేత్త, హార్టికల్చర్, చీనీ నిమ్మ పరిశోధన స్థానం పెట్లూరు యందు నేను వర్క్ చేస్తున్నాను. డాక్టర్ వై.ఎస్.ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీలో పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం వచ్చేసి జామ సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు. జామ తీసుకున్నట్టయితే ఐదు ముఖ్యమైన పండ్ల పంటలలో ఇదొకటండి మన ప్రపంచంలోనే. సో అందులో మన ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఒక ఇంపార్టెంట్ రాష్ట్రం కూడా జామ పండించడంలో. సో అందులో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జామ సుమారుగా తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది హెక్టార్లలో సాగు చేయబడుతుంది. అదేవిధంగా దిగుబడి చూసినట్టయితే రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది టన్నులు దిగుబడిని ఇస్తుంది. అదేవిధంగా జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలలో ఎక్కువ పండిస్తున్నారనేది గమనించినట్టయితే అనంతపురం, కృష్ణా, గుంటూరు, ప్రకాశం మరియు కడప జిల్లాలలో ఎక్కువ సాగులో ఉంది. ఇది జామ సాగుకి కావాల్సిన వాతావరణం మనం గమనించినట్టయితే వేడితో కూడిన పొడి వాతావరణం పెరిగిన తోటలలో పండ్ల నాణ్యత ఎక్కువగా ఉండడం గమనించడం అయింది. సంవత్సరానికి ఒక వంద సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాలు అనుకూలం ఈ పంట పండించడానికి. మామూలు చలికాలం, వేసవికాలం ఉన్న ప్రాంతాలైతే ఈ పంటకి చాలా అనుకూలమైన వాతావరణం అని చెప్పొచ్చు. అదేవిధంగా నేలలు చూసుకున్నట్టయితే మనము నేలలో ఉదాజని సూచిక వచ్చేసి నాలుగు పాయింట్ ఎనిమిది నుండి ఎనిమిది పాయింట్ రెండు వరకు ఉంటే సరిపోతుంది. నీరు నిల్వని లోతైన మురుగునీటి పారుదల గల నేలలు అనుకూలము. తేలికపాటికి ఇసుక నేలలు అంతగా పనికిరావు అన్నమాట జామ సాగుకి. జామలో ప్రవర్తనం, నాటే సమయం వాటి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేల అంట్లు కానీ లేదా అంట్లు కానీ నాటుకోవచ్చు మనం జామలో. అదేవిధంగా మొక్కలను వచ్చేసి జూన్ జూలై మాసాల్లో కానీ లేదా అక్టోబర్ నవంబర్ మాసాల్లో కానీ నాటుకుంటే మనకి సక్సెస్ అనేది బాగుంటుంది అనమాట. చెట్ల యొక్క పెరుగుదల కానీ, చెట్లు నాటిన తర్వాత భూమిలో వాటి యొక్క గ్రోత్ కానివ్వండి బాగా వస్తుంది. అదేవిధంగా నీటి యాజమాన్యం గురించి మనం చూసినట్టయితే లేత మొక్కలకు రెండు నుంచి మూడు రోజులకు ఒక్కసారి, అదేవిధంగా పెరిగిన చెట్లకి ఏడు నుంచి పది రోజులకు ఒకసారి నీరు పంపించాల్సి ఉంటుంది. ఏడాదికి మనము చెట్టు యొక్క పరిమాణంని బట్టి నీరు ఇచ్చే ఇది కూడా పెరుగుతుందండి. అదేవిధంగా మొక్కలు నాటుట ఎలా, ఏ ఏ జాగ్రత్త తీసుకోవాలి మొక్కలు నాటేటప్పుడు అది కూడా మనం గమనించినట్టయితే ఇక్కడ జామను సాధారణంగా నేల అంటూ పద్ధతి లేదా చెర్పంటు పద్ధతిలో ప్రవర్తనం చేస్తారండి. మొక్కల మధ్య దూరాన్ని, అదేవిధంగా నేల లోతు, భూసార, సాగునీటి సౌకర్యం మొదలైన అంశాలని బట్టి నిర్ణయించడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పుకున్న విధంగా జూన్ జూలై లేదా అక్టోబర్ నవంబర్ మాసాల్లో అయితే మనకి నాటిన చెట్లు బాగా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. మొక్కలు ఎంత దూరంలో నాటుకోవాలని చూసినట్టయితే మనము ఐదు ఇంటూ ఐదు మీటర్లు దూరంలో నాటుకుంటే, అంటే మొక్కకి మొక్కకి ఐదు మీటర్లు, అదేవిధంగా ఒక సాలుకి సాలుకి ఒక లైన్కి ఇంకొక లైన్కి కూడా ఐదు మీటర్ల దూరంలో నాటుకున్నట్టయితే మనకి నూట అరవై మొక్కలు ఎకరాకి రావడం జరుగుతుంది. లేదా మనకి ఆరు ఇంటూ ఆరు, ఆరు బై ఆరు మీటర్ల డిస్టెన్స్లో నాటుకున్నట్టయితే నూట పన్నెండు మొక్కల వరకు ఎకరాకి పడుతుందండి. ఈ మొక్కలు నాటే ముందు గుంతలు ఎలా రెడీ చేసుకోవాలి దాని గురించి మనం మాట్లాడినట్టయితే, సో రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు అడుగులు ఘన పరిమాణం గల గుంతలను తీసి ప్రతి గుంతకు పది నుంచి పదహైదు కిలోల పశువుల ఎరువు, ఐదు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, సూపర్ అంటారు రైతులు ఎక్కువగా సూపర్ అనే పదం వాడుతుంటారు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలిపి ఆ గుంత నింపుకోవాలి. సో అదేవిధంగా సిఐఎస్హెచ్ లక్నో వాళ్ళు డెవలప్ చేసిన ఆర్చర్డ్ ఒకటి మనకి మెడో ఆర్చర్డ్ అని చాలా వరకు అందరికీ తెలిసిన విషయం ఇది. సో మెడో ఆర్చర్డ్లో వచ్చేసి వాళ్ళు ఏం చేస్తారంటే రెండు ఇంటూ ఒకటి మీటర్ డిస్టెన్స్లో ఆల్మోస్ట్ ఒక రెండు వేల మొక్కల్ని ఒక ఎకరాలో నాటుకోవచ్చు అనమాట. సో దీన్ని నాటినట్టయితే మనము ఏం చేయాలంటే మొక్కలకి ప్రతి రెండు నుంచి మూడు నెలలకు ఒకసారి సెప్టెంబరు, జనవరి మరియు మే నెలల్లో కత్తిరింపులు చేపట్టాలి. అదేవిధంగా మొదటి సంవత్సరం పన్నెండు పాయింట్ ఐదు టన్నుల హెక్టార్కి దిగుబడి వస్తుంది ఈ పద్ధతిలో గ్రో చేసినట్టయితే. అదేవిధంగా క్రమం పెరిగే కొద్దీ మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కాపు వచ్చిన తర్వాత వచ్చేసి యాభై ఐదు నుంచి అరవై టన్నుల హెక్టార్కు దిగుబడిని ఇవ్వడం జరుగుతుంది. ఎరువుల సిఫారసు చూసినట్టయితే జామలో మొదటి సంవత్సరం ఒక చెట్టుకి ఎంత వేసుకోవాలి నత్రజని, భాస్వరం, పొటాష్, పశువుల ఎరువు అని చూసినట్టయితే మొదటి సంవత్సరంలో నత్రజని వచ్చేసి వంద గ్రాములు, అదేవిధంగా భాస్వరం వచ్చేసి నలభై గ్రాములు, పొటాష్ వచ్చేసి వంద గ్రాములు, పశువుల ఎరువు వచ్చేసి పదహైదు కిలోలు అండి. అదేవిధంగా మనం రెండో సంవత్సరము, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం ఇట్లా ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తామంటే దానికి డబుల్ చేసుకుంటూ వెళ్తాం. మొదటి సంవత్సరంలో వంద గ్రాముల నత్రజని అప్లై చేసినాము. అదే రెండో సంవత్సరం వచ్చేసరికి మనకి రెండు వందల గ్రాముల నత్రజని, ఎనభై గ్రాముల భాస్వరం, రెండు వందల గ్రాముల పొటాష్, ముప్పై కేజీల పశువుల ఎరువు. అదే మూడో సంవత్సరం వచ్చేసి మూడు వందల గ్రాముల నత్రజని యూరియా రూపంలో, అదేవిధంగా నూట ఇరవై గ్రాముల భాస్వరము, మూడు వందల గ్రాముల పొటాష్, నలభై ఐదు కేజీల పశువుల ఎరువు. ఈ విధంగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వెళ్తాం. ఎప్పుడు అంటే ఐదు సంవత్సరాల వరకు. ఐదు సంవత్సరాలు పైబడిన చెట్లకు ఏం చేస్తామంటే ఐదు వందల గ్రాముల నత్రజని, రెండు వందల గ్రాముల భాస్వరము, ఐదు వందల గ్రాముల పొటాష్, వంద గ్రాముల పశువుల ఎరువు మనం అప్లై చేయాల్సి ఉంటుంది ప్రతి సంవత్సరం. కొమ్మల కత్తిరింపు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే pruning techniques or pruning training జామాలో so ప్రధానంగా వచ్చేసి కాండం పైన వచ్చేసి రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు వచ్చే పక్క కొమ్మలను కత్తిరించి వేయాలి. అదేవిధంగా అరవై నుంచి అరవై సెంటీమీటర్లు లేదా తొంభై సెంటీమీటర్ల పైన రెండు లేదా మూడు కొమ్మలను మాత్రమే పెరిగినట్లు చూసుకోవాలి. మనం ప్రతి సంవత్సరం ఎండిన కొమ్మలను, అడ్డంగా పెరిగే కొమ్మలను తీసివేయాలి. ఎప్పటికప్పుడు దాన్ని కత్తిరిస్తూ ఉండాలి. అదేవిధంగా గత సంవత్సరం కాపు కాసిన కొమ్మలను కూడా మనం నాలుగింట మూడు వంతుల్ని కత్తిరిస్తే పక్క కొమ్మలు ఎక్కువగా వచ్చి కాపు బాగా వస్తుందన్నమాట. ఏదైతే మనకు లేత కొమ్మలు వస్తాయో, లేత ఇగురు వస్తుందో దాని నుంచి మనకి కాపు అనేది ఎక్కువ మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాపుని ఎలా నియంత్రించాలి జామలో? సో ఫిబ్రవరి నుంచి మే నెల వరకు నీటిని ఇవ్వడం ఆపాలి ఫస్ట్. అంటే నీటిని ఇవ్వకుండా కొంచెం మనము బెట్ట పెట్టాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏప్రిల్ మే నెలలో చెట్టు ఆకులను రాలుస్తుంది. జూన్ నెలలో వచ్చేసి పాదులు తీసి ఎరువులు వేసిన తర్వాత మనము నీరు కట్టాల్సి ఉంటుంది. ఆ నీరు కట్టిన తర్వాత ఏమవుతుందంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో కొత్త ఇగుర్లు అనేది స్టార్ట్ అవుతుందండి. ఆ ఇగుర్లు వచ్చిన తర్వాత చలికాలంలో పంట వస్తుందన్నమాట. ఎప్పుడైతే మనకు చలికాలంలో పంట వస్తుందో ఆ పంట వచ్చేసి చాలా నాణ్యత గల, చాలా క్వాలిటీ గల పండ్లని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఆ మూడు రకాల బహార్లు ఉంటాయన్నమాట ఫ్రూట్ క్రాప్స్లో. ఒకటి వచ్చేసి మృగ్ బహార్, హస్త బహార్, అంబే బహార్ అని వినే ఉంటాం మనము. అందులో వచ్చేసి మిగ్ బహార్ అంటే వానాకాలంలో పూత అన్నమాట. వానాకాలంలో పూత వచ్చిందంటే అది చలికాలంలో మనకి కాపుకొస్తుంది అనమాట. సో ఇదేమవుతుందంటే వర్ష ఋతువుల్లో జూన్ జూలై పూత వచ్చే ఈ పండ్లు అత్యధిక నాణ్యత కలిగి ఉంటుందన్నమాట. అదేవిధంగా కాయ పెరుగుదల వర్షాకాలంలో జరుగుతుంది కనుక నీటి యొక్క అవసరం కూడా ఉండదు, మనకు నీటి యొక్క ఖర్చు కూడా తగ్గుతుంది. అదేవిధంగా ఈ ఋతువుల్లోనే చెట్లకు ఎరువులు వేసుకోవాల్సి వస్తుంది కనుక పోషక లోపం ఉండదు. అదేవిధంగా వర్ష ఋతువు ముగిసేసరికి కాయ పెరుగుదల పూర్తవుతుంది కనుక పండు తొలిచే పురుగు ఆశించడం మనము తగ్గియొచ్చు అనమాట. సో అదేవిధంగా జింక్ లోప నివారణ అంటే మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ అనేది మనం గమనిస్తూ ఉంటాము. సో ఈ సూక్ష్మ పోషక లోపాలకి ఏం చేయాలంటే జింక్ లోపం ఉన్న ఆకులు ఎలా కనిపిస్తాయి జామలో అని చూసినట్టయితే ఈ నెల మధ్య పత్రహరితం కోల్పోయినట్లు కనబడి ఆకులు మరీ చిన్నవిగా ఉన్నప్పుడు ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపి పిచికారీ చేసినట్లయితే దీన్ని సరిదిద్దుకోవచ్చు అనమాట మనం. సో అదేవిధంగా మెగ్నీషియం అనే సూక్ష్మ ధాతు లోపం ఉన్నప్పుడు ఎలా దాన్ని గుర్తుపట్టాలి, అదేవిధంగా ఎలా దాన్ని సవరించుకోవాలి. సో ఇది వచ్చేసి నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంటుంది. అదేవిధంగా పంట తొలి దశలో ఆకులు రంగు కోల్పోయి పాలిపోయి ఉంటాయి అన్నమాట. సో వేసవి కాలంలో ఆకులు ఎరుపు రంగుకు మారుతాయి. దీన్ని సవరించుకోవడానికి రెండు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ లీటర్ నీటికి కలిపి పదహైదు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసినట్లయితే ఈ లోపాన్ని మనం సరిదిద్దుకోవచ్చు. ఇంతవరకు చర్చించుకున్నట్లు మనం ఈ పద్ధతులు గిన ఫాలో అయ్యి కరెక్ట్గా పాటించినట్లయితే మనము అధిక దిగుబడిని పొందడమే కాకుండా నాణ్యత గల పంటను కూడా పొందవచ్చని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel కి నా యొక్క ధన్యవాదాలు.